హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే రెసిపీ potato bites. ఎంతో టేస్టీగా ఉండే ఈ పొటాటో బైట్స్ని ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా చేయాలనుకుంటున్నారా? అయితే వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మీడియం సైజ్ ఆలూని ఈ విధంగా బాయిల్ చేసుకొని స్మాష్ చేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకోకుండా ఈ విధంగా స్పోర్క్తో స్మాష్ చేసుకుంటేనే మనకు potato bites ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకునేటప్పుడు వాటర్ యాడ్ చేయకుండా మాత్రమే చేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల వరకు బియ్యం పిండి, 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాం. బియ్యం పిండి అవైలబుల్ లేకపోతే ఇందులో మైదా అయినా వాడుకోవచ్చు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకుందాం. చిల్లీ ఫ్లేక్స్ బదులుగా సన్నగా పచ్చిమిర్చి అయినా కట్ చేసి వాడుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఇలా వేసుకున్న మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఎక్కువ స్పైస్ కావాలనుకునేవారు 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వాడుకోవచ్చు. ఇలా కలుపుకునేటప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొక్కసారి కలుపుకుందాం. వాటర్ ఏమాత్రం యాడ్ చేయకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నూనెను అప్లై చేసి మనం చేసుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకునేటప్పుడు ఎక్కువ ప్రెస్ చేయకుండా చాలా సున్నితంగా చేసుకుందాం. చూసారుగా, ఈ విధంగా చేసుకున్న తర్వాత నైఫ్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఈవినింగ్స్ టైంలో స్నాక్స్ తినాలనుకున్నప్పుడు చాలా తొందరగా చేసుకునే ఈ ఆలూ బైట్స్ని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం తీసుకున్న ఒక్కొక్క బైట్ని ఈ విధంగా షేప్లో చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీరు ఏ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ప్రెస్ చేయకుండా ఎడ్జెస్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఎందులోనా డిప్ చేయనవసరం ఉండదు, డైరెక్ట్గా ప్యాన్లో ఫ్రై చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం. ఒక్కొక్క బైట్ని తీసుకొని ఈ విధంగా స్పోర్క్తో డిజైన్ చేసుకుందాం.
ఈ విధంగా చేసుకోవడం వలన మనకు ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు క్రంచీ క్రంచీగా కూడా ఉంటాయి. చూసారుగా, మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా చేసుకున్న బైట్స్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఒక్కొక్క బైట్ని ఇందులో వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ప్యాన్ మొత్తం వేయకుండా కొంచెం స్పేస్ ఉండేలా చూసుకుంటే మనకు ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా 20 సెకండ్స్ తర్వాత ఈ విధంగా నెమ్మదిగా టర్న్ చేసుకుందాం. ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా గోల్డ్ కలర్లో ఫ్రై అయితే మనకు crispy crispy గా potato bites టేస్ట్ చాలా బాగుంటాయి. ఎక్సెస్ ఆయిల్ తీసేసిన తర్వాత ఒక్కొక్క బైట్ని రిమూవ్ చేసుకొని ప్లేట్లో వేసుకుందాం. అంతేనండి, ఆలూ బైట్స్ని ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching. Have a nice day.